హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము పలమనేరు గంటాపూర్ దగ్గర అయితే శ్రీనివాసులు నాయుడు అన్న డైరీ ఫారం దగ్గర అయితే ఉన్నాము. బ్రదర్ దగ్గర 365 డేస్ ఆవులు అయితే హెచ్ఎఫ్, జెర్సీ, ఓలిస్టను, ఓలిస్టన్ క్రాసు ఇలా ఆవులు అయితే మనకైతే చూశారు కదా, ఇవన్నీ బ్రదర్వే. మొత్తం వచ్చేసి ఏడెనిమిది ఆవులు అయితే ఉన్నాయి. 365 రోజుల్లోనూ సరసమైన ధరలకు అలాగే మంచి క్వాంటిటీ ఆవులు అలాగే నమ్మకంతో ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీరు ఎవరన్నా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే ఇస్తాను, కంపల్సరీ బ్రదర్ కాల్ చేయండి. మీరు వచ్చి చూసి ఆవులు పట్టుకోమని చెప్తున్నాడు. పాడి ఆవులు అయితే ఇంటి దగ్గరే పాలు రెండు పూట్ల పిండుకొని తీసుకోమని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కావండి. ఆవులు అయితే ఇవే అనమాట. మొత్తము ఒక ఏడెనిమిది ఆవులు ఇప్పుడు అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. 365 రోజులు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. బ్రదర్తో అయితే మాట్లాడి చూద్దాము. అలాగే మన ఛానల్కి వస్తే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోస్ అయితే మీకైతే రేయర్గా ఎప్పుడు ఎనీ టైం అయితే వస్తాయి. ఓకే, బ్రదర్ని అడిగి మనము వివరాలు అయితే అడిగి కనుక్కుందాము. నమస్తే బ్రదర్.
నమస్కారం.
బ్రదర్ వచ్చి శ్రీనివాసులు నాయుడు అన్న. ఇక్కడ ఫారంలో వచ్చేసి ఇలా ఆవులైతే దాదాపు ఏడెనిమిది ఆవులు అయితే ఉన్నాయి. బ్రదర్ దగ్గర 365 డేస్ ఆవులు అయితే ఉంటాయి. చెప్పండి బ్రదర్, మన దగ్గర ఆవులు?
365 రోజులు ఆవులు ఉంటాయి మన దగ్గర. ఎప్పుడు ఆవు లేని రోజు అంటూ ఉండదు ఇక్కడ ఈ డైరీ ఫామ్ లో. 365 రోజులు ఎప్పుడు వచ్చినా ఎవరికి ఎలాంటి ఆవు కావాలన్నా సప్లై చేస్తాం.
అడ్రస్?
పలమనేరు, గంటావరం.
గంటావరం, చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా, చిత్తూరు జిల్లా.
అది అన్నమాట. ఇక్కడ మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది బ్రదరు. ఇది?
ఇది హెచ్ఎఫ్ నా, రెండో లాక్టేషన్.
రెండో లాక్టేషన్.
అవును, రెండు సెకండ్ అది. ఇంకా 25 డేస్ ఉంది దీని టైము.
25 డేస్లో మనకు ఆ పొదువు అనేది ఇంకా ఎక్కువ వస్తుంది.
ఉంది. వచ్చిద్దన్న సంఖ అంతా ఇది. ఇది తొలిసూరికి 8 లీటర్లు పాలు ఇస్తుంది పూటకి. ఇప్పుడు 6 వంతులు, సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్.
ఏమైనా ఆవు పొదుగు వస్తేనే తెలుస్తుంది. ఇది మనం ఇప్పుడు మనం వెంటనే కూడా అమ్మాల్సిన పని లేదు.
అవునవునులేండి.
మన దగ్గర ఉంటుంది, కావాలంటే రైతుకు అమ్ముతాం, రెండు మన దగ్గర 20 రోజులు ఉంచుకుని కూడా అమ్ముతాం.
అమ్ముతారు.
అవును.
రేట్ ఎంత చెప్తున్నారు ఇది?
ఇది వచ్చి 80,000 చెప్తాను. రేట్ తక్కువ, 79,000.
80,000. రేటు అటో ఇటో ఉంటుంది.
అవును, ఫిక్స్డ్ ఏముండదు.
పాలు ఎంత ఇస్తుంది
తొలిసూరికి 8 పిండింది ఫస్ట్ లాక్టేషన్, ఇప్పుడు సెకండ్ లాక్టేషన్.
ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అది అన్నమాట. ఇక్కడ కూడా నా హెచ్ఎఫ్లో ఇది బ్రీడే 90% ఉంటుందా?
ఇది థర్డ్ లాక్టేషన్ ఇది. ఇది బ్రీడేనా?
100?
85% ఉంటుంది
85% హెచ్ఎఫ్లో.
హెచ్ఎఫ్లో.
ఇది థర్డ్ లాక్టేషన్, కడలు ఇప్పుడు వచ్చినాయి. ఇది 10 లీటర్లు ఇస్తుంది అన్న పూట ఖచ్చితంగా.
పూటకు 10 లీటర్లు.
అవును.
గ్యారెంటీగా.
10 లీటర్లు గ్యారంటీ చెప్పాను, మనం 10 లీటర్లు ఖచ్చితంగా పిండుతుంది ఆవు.
10 లీటర్లు.
అవును, ఇది కూడా 25, 20 డేస్ పడుతుంది మనం.
20 డేస్.
అవును, ఇది కూడా 20 డేస్ పడుతుంది. సంక ఇదంతా రావాలా సంక ఆవుకు.
ఆ సంక వస్తే మన పొదువు అనేది బాగా కనిపిస్తుంది.
ఇదంతా రావాలన్నా సంక. 20 డేస్ ఫుల్గా వచ్చింది సంక ఆవు. ఇది ఆవు. ఇవన్నీ క్వాలిటీనే.
ఇప్పుడు ఇది ఎన్నో లాక్టేషన్ ఇది?
మూడోది.
ఇప్పుడు థర్డ్ లాక్టేషన్. చూసారు కదా, బాగా హెవీగా ఉంది. 85% వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట ఇది.
హెచ్ఎఫ్.
Pure HF. ఇది కాస్ట్ ఎంత చెప్పిరి?
అన్నా, ఇది 90,000 అని చెప్తాను.
90,000. ఆడే ఉండండి మీరు.
ఇది 90,000 చెప్తాను.
90,000.
అవును.
అది అనమాట. 90,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. Second, third lactation. చాలా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. అదే అనమాట. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. ఆవు వచ్చేసి ప్యూర్ వైట్ అనమాట.
అవును.
చాలా హెవీగా ఉంది.
బ్లాక్ మచ్చలు.
ఆడాడ కొద్దిగా మచ్చలు అయితే ఉన్నాయి. ఇంకొకటి కూడా మనకు ఇది పక్కన వచ్చేసి జెర్సీ, ప్యూర్ జెర్సీనా బాగా?
జెర్సీలో నాలుగు ఉంది, ఇది తొలిపోయి.
తొలిపోయ. ఇప్పుడు ఫస్ట్.
ఫస్ట్ లాక్టేషన్. ఇది ఫస్ట్ లాక్టేషన్. ఇది కూడా 20 డేస్ పడుతుంది ఈనేదానికి. ఇది ఈత కూడా రోజు పైన 15 లీటర్ పాలు అయితే ఇవ్వచ్చు.
15 లీటర్లు.
అవును.
రోజు పైన.
రోజు పైన. చూడండి, సన్ను సంక బాగా తొలిపోయి కానీ సన్ను సంక బాగా పుట్టింది.
20 రోజులు పడుతుందా?
20 రోజులు పడుతుంది.
ఫస్ట్ అంతే.
20 రోజులు ఉంది. అవును.
ఇది పూట మీద 7.5, 8 ఇస్తుందా?
7 లీటర్లు అయితే ఖచ్చితంగా తగ్గదు ఈ ఈతకి. ఈ ఈతకి 1 లీటర్ పెరుగుతుంది.
ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి మనం చెప్పలేము.
7 ఇవ్వచ్చు, 8 ఇవ్వచ్చు, మనం 7 లీటర్లు ఎటువంటి పరిస్థితుల్లో తక్కువ ఇవ్వకుండా ఉంటుంది.
అది అన్నమాట. ఇప్పుడు ఇది కాస్ట్ ఎంత చెప్తున్నారు?
ఇది 85, 85 చెప్తున్నాను.
85,000. అదే అనమాట, 85,000. బాగా హెవీగా ఉంది. Jersey, pure Jersey.
Pure Jersey. మనం ఇవంతా చుట్టుపక్కల పొలాలు మేపుకునేదానికి పాడు ఇక్కడ కట్టేసుకుని ఉండాల్సిన పని లేదు ఇవంతా. అదంతా పొలాలు తిరిగి మేసేవే. మనం ఇప్పుడు కొంచెం కట్టే ఎత్తుకుని నీళ్ళు తప్పి చేనులో కట్టేస్తాం, మేస్తాం ఎండకి.
అంతే.
15 రోజులు మేస్తాం, మళ్ళీ పట్టుకొని చేనులో కట్టేస్తాం.
ఇది ఏ వాతావరణానికైనా,
యా వాతావరణానికి, యా ఏరియాకైనా సెట్ అవుతుంది.
యా ఏరియాకైనా సెట్ అయిపోతుంది.
అవును.
ఈ గ్యారెంటీగా మనకు పక్కాగా పాలు ఇస్తుంది.
పక్కా పాలు.
జెర్సీ. ఇది ఫ్యాటు జెర్సీలు బాగుంటాయనా?
నా, ఇది ఫ్యాట్ కానీ ఎల్ఆర్ కానీ ఇవన్నీ బాగా వస్తాయి. ఇవి ఎటువంటి సమస్య లేదు.
ఇప్పుడు డైరీ ఫారంలో పెట్టు 10 హెచ్ఎఫ్లు ఉంటే రెండు జెర్సీలు ఉంటే ఫ్యాట్ దానికి దీనికి బాగా వస్తుంది దానికి.
రెండు జెర్సీలు ఉండాలి. ఎల్ఆర్ బాగా
అదే అనమాట. ఎవరైనా కూడా డైరీ ఫారం పెట్టుకోవాలనుకునే వాళ్ళు 10 హెచ్ఎఫ్లు ఉంటే ఇలాంటివి రెండు జెర్సీలు పెట్టుకుంటే ఫ్యాటు ఎంఎల్ఆర్ బాగా వస్తుందని brother.
ఎలా బాగా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ తీసుకుంటే రైతులకు కూడా బెనిఫిట్గా ఉంటుంది. వాళ్ళు పోయి నాలుగు ఈతలు పెట్టుకొని వాళ్ళు మళ్ళీ అమ్ముకోవాలంటే వాళ్ళ డబ్బు పోదు.
అవునవునులే,
మరీ ముసలు తీసుకుని పోయి ఒక ఈత పిండుకుంటే వాళ్ళకి ఏమవుతుంది?
అవునులే, అంతే.
లాస్ అయిపోతారు. అట్లా ఫస్ట్ లాక్టేషన్, సెకండ్, లేదంటే లాస్ట్ థర్డ్, దానిపై మేము కూడా తాము.
ఫస్ట్ సెకండ్ తీసుకుంటే
అంతే మేము తీసేది.
అవును, మీరు తెచ్చేది కూడా ఫస్ట్ సెకండే,
సెకండ్ లేదంటే మంచిది ఉంటే థర్డ్.
థర్డ్ బాగా కండిషన్గా ఉంటే కొంత బాగా అదే అన్నమాట. ఇంకా
ఇక్కడే ఆవులు కడిగి శుద్ధంగా పెట్టుకొని అమ్మాల ఏమార్చాల రైతుల అంతే ఉండదు. ఎట్లా రైతుల దగ్గర తెస్తాము, ఎట్లుండావో అట్లే ఉంటుంది. నాలుగు సన్నులకు కానీ మా ఓను ముంచేదానికి కానీ గ్యారంటీ ఇస్తాము.
అంతేలే.
మీరు చెప్పిన పాలు 1 లీటర్ అట్లా ఎట్లా పాలు ఖచ్చితంగా పిండుతుంది. 10 లీటర్లు చెప్పి 5 లీటర్లు పిండే మోసాలు ఉండదు.
ఉండదు.
ఇప్పుడు ఆల్రెడీ అమ్ముతాను అట్లా చెడగా అమ్మింటే ఎవరో చెప్తున్నా ఖచ్చితంగా చెప్తారు కదా, అది ఖచ్చితంగా ఎవరో చెప్తారు కదా, అంటే ఏం లేదు.
అవునులే, మనం నేటివ్ ప్లేస్లో ఉండి అట్లా చేస్తే మనకు ఇబ్బంది కదా. అంతే మామూలే అది.
వీలైన కాడికి 90% మన మోసం అనేది జరగదు. తెలియకుండా ఏదైనా జరిగింటే దానికి కూడా మేము రీప్లేస్మెంట్ చేసి ఇస్తాం,
అవునవునులేండి. రీప్లేస్మెంట్ కూడా ఉంటుంది.
ఉంటుంది. మేము రైతు వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు.
ఇది ప్యూరు బాగు రెండు బండ్లతో ఉంది.
ఇది రెండు బుల్తో ఉందన్న హెచ్ఎఫ్, రెండు బుల్తో హెవీ సైజ్ హెచ్ఎఫ్, రెండు బుల్లు హెవీ సైజు.
హెచ్ఎఫ్.
ఇది ఇంకా 1 మంత్ ఉంది టైం.
సన్లు నాలుగు ఉన్నాయా దాని?
నాలుగు ఉన్నాయన్నా.
అది అది.
ఇది పనుకోలేదు కొంచెం సైజు ఇస్తుంది. 4 సన్నులు ఉన్నాయి గ్యారంటీ, ఇబ్బంది లేదు.
అవునవునులే.
4 సన్నుల కంటే గ్యారంటీ అన్న. చూడండి, 4 సన్నుల కంటే గ్యారంటీ.
అవునవునులేండి. ఇది ఎన్నో లాక్టివేషన్ ఇప్పుడు?
ఫస్ట్ నాకు రెండు బుల్తో ఉంది,
ఫస్ట్ ఇప్పుడే రెండు బండ్లతో ఉంది, ఫస్ట్ లాక్టివేషన్.
ఫస్ట్ లాక్టేషన్.
చాలా బాగా ఉంది.
అవును,
ఇది ఎంత ఉండొచ్చు పర్సంటేజ్ హెచ్ఎఫ్లో?
ఇది హెచ్ఎఫ్ 75% ఉంది.
75%.
అవును,
అది అనమాట. ఇది కాస్ట్ ఎంత చెప్తున్నారు?
95 చెప్తున్నాను.
95,000. అటో ఇటో ఉంటుంది.
ఆ ఫిక్స్డ్ ఏం లేదన్నా. వచ్చినప్పుడు నేను కూడా కుటుంబాలకి 2 ఆవులు ఇచ్చాము. మనం చెప్పింది 1,75,000 చెప్పింది, 1,55,000 కింద పట్టుకుని ఉంటాయి.
అవునవునులేండి. ఇప్పుడు ఇదేదో తీగ వేస్తుంది, ఇది ఇప్పుడు సూడి అవే సెకండ్.
అవునా, ఇది సెకండ్ లాక్టేషను. ఇది ఒక 7 లీటర్ల కెపాసిటీ. అవునా, 6 లీటర్ల నుంచి 7 లీటర్ల మధ్యలో అంతే
అవునులే, ఆవును బట్టి ఉంటాయి. ఆవును బట్టి పాలు ఉంటాయి, రేట్లు కూడా అట్లే ఉంటాయి.
రేట్లు అట్లే ఉంటుంది. సెకండ్ లాక్టేషను. ఇది కూడా సన్న సంఖ బాగా పుట్టిందన్న.
సెకండ్ ఇది.
ఇంకా 15 రోజులు పడుతుంది.
15 రోజుల్లో పొదువు అనేది వస్తుంది, బాగా బీగుత అయిపోతుంది.
మొత్తం ఈ సంఖ అంతా వచ్చిందన్న ఆవుకి. ఈ సంఖ అంతా వచ్చినాక ఆవు తెలుసు. చూడండి సన్న సంఖ ఎంత పుట్టిందా.
అవును అవును అవునులేండి. బాగుంది ఈ ఆవు.
దీని రేటు 63 చెప్తున్నాం అన్న.
63,000.
అవును, సెకండ్ లాక్టేషన్.
అవునులే. ఇప్పుడు తినేదానికి అందుకు కూడా మీరు చూస్తున్నారు కదా, వీళ్ళు వరిగడ్డి అయితే వరిగడ్డే వేసినారు.
వరిగడ్డి అయినా యాగడ్డి అయినా తింటాయి కదా మళ్ళీ కూడా.
ఇందాక వచ్చేసి నీళ్ళు కూడా బాగా అయితే తాగినవి. ఇది వచ్చి రేటు ఎంత?
63.
63,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఇంకోటి కూడా మనకు.
ఇది అదే ఈనిందన్న, ఇది నెల అయింది.
ఇప్పుడు నెల అయిందా ఈయన?
అవును, ఇది ఇంతకు ముందు వీడియోలో కూడా మనం చూపించినాం ఆవుని. కానీ మనమే ఉంచుకున్నాం, 7 లీటర్లు, 8 లీటర్లు ఇస్తా ఉంది.
ఇప్పుడు?
అవును. పూటకి. ఎవరన్నా కావాలంటే ఇక్కడే వచ్చి రెండు పూటలు పిండుకొని పట్టుకొని పోవచ్చు దీన్ని.
పాడావైతే మీరు ఇంటి దగ్గరే పిండు.
ఇంటి దగ్గర రెండు పూటల పాలు పిండుకొని పట్టుకొని పోవచ్చు. లేదంటే సంతకి వేసేది అట్లంతా అమ్మేదంటే ఏమన్నా.
పాడావులు అయితే సంతకేయరు.
ఇంటికాడ ఉంటే రెండు పూటలు ఎవరైనా రైతు వచ్చి పిండుకొని ఖచ్చితంగా పట్టుకొని పోవచ్చు. రెండు పూటలు వాళ్ళే పిండుకోవచ్చు.
ఈడే పిండుకోవచ్చు.
ఈడే పిండుకోవచ్చు వాళ్ళే.
అదే అన్నమాట. బాగుంది ఆవు కూడా. ఇది వచ్చేసి
దీని రేటు 60,000 అని చెప్తున్నాము.
చూశారు కదా, 60,000.
అవును.
ఇది దూడ?
దూడ 1 మంత్ అయిందన్న, కోడి దూడ అమ్మేసాము.
కోడి దూడ అంట. అవును, ఇవి హెచ్ఎఫ్లు దూడలు లేకుండా కూడా పాలు.
ఈ జాతులన్నీ ఇస్తాయన్నా.
హెచ్ఎఫ్ జెర్సీలు కూడా ఇస్తాయా?
ఇస్తాయి. జెర్సీలు అంటే ఇలాంటి జెర్సీలు ఇస్తాయి.
ఇస్తాయి.
క్రాసులు ఇవ్వవు.
క్రాస్ లేవు.
క్రాసులు దూడలు ఉండాలి.
దూడలు కంపల్సరీ ఉండాల్సిందే. అది అన్నమాట. రేటు వచ్చి ఆ విధంగా. ఇది లాక్టేషన్ ఎంత ఉంది బ్రదర్ ఇది?
థర్డ్ ఇప్పుడు
ఇప్పుడు ఈనింది, థర్డ్ అయిపోయింది. అదే అనమాట. చూశారు కదా.
కొత్త కలర్ వచ్చింది.
నీళ్ళు కూడా అయితే బ్రహ్మాండంగా తాగుతూ ఉన్నాయి. ఇబ్బంది ఏం లేదు తినేదానికి తాగేదానికి అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. థర్డ్ లాక్టేషన్, పూట మీద 7.
అవును, తెల్లవారితో 7, సాయంత్రం 7.
పొద్దున.
ఒక లీటర్ సాయంత్రం అట్లా ఉంటుంది. 7 లీటర్ల పాలు తెల్లవారు ఖచ్చితంగా ఉంటుంది.
అదే అన్నమాట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. 7-7 లీటర్లు, 8 లీటర్లు ఇవ్వచ్చు అని.
ఖచ్చితంగా 7 లీటర్ల పాలు. మా దగ్గర వరిగడ్డి లేదు, వరిగడ్డి పచ్చిగడ్డి లేదు.
అవునులే.
రైతు పట్టుకుని పచ్చిగడ్డి వేస్తే ఇంకా 1 లీటర్ పెరుగుతుంది. మాకు పచ్చిగడ్డి లేదు.
పచ్చిగడ్డి వేస్తే ఇంకా రొంత పాలు ఎక్కువ.
1 లీటర్ పెరుగుతుంది నా.
పెరుగుతాయి.
1 లీటర్ అయినా పెరుగుతుంది నా పచ్చిగడ్డికి.
అవునులే.
వరిగడ్డిలో ఏముంది నా?
వరిగడ్డిలో ఏముంటుంది దాంట్లో? సారం లే, సత్తా లే.
మాకు పచ్చిగడ్డి లేదు కాబట్టి వరిగడ్డి వేసుకుంటాం.
అదే అనమాట. బ్రదర్ అయితే ఏ ఆవును పట్టుకుపోయినా కూడా నేను షూరిటీగా గ్యారంటీగా ఇస్తానని బ్రదర్ చెప్తున్నాడు.
ఇది సెకండ్ లాక్టేషన్.
ఇది.
ఇది సెకండ్ లాక్టేషన్.
చూసారు కదా.
అవును.
హెవీగా.
10 లీటర్లు పూటకి ఇచ్చింది ఇది.
చూసారా?
టైం అయి వచ్చింది. ఇంకా 2-3 రోజులు ఈనుతుంది ఆవు.
ఇది 2-3 రోజుల్లో.
అవును.
అందుకే 2-3 రోజులు అనిందానా ఇప్పుడు మనకు పొదువు ఇట్లా వస్తుంది.
అన్ని ఆవులు ఇట్లా వస్తాయి. ఈ సంక రావాలి. ఇది 2-3 రోజులు కూడా ఈ సంక వచ్చేస్తుంది ఆవు.
అట్లా వస్తుంది.
అవును. ఇది పూటకు 10 లీటర్ల పాలు గ్యారంటీగా ఇచ్చింది కదా.
పూటకు 10 లీటర్లు.
అవును.
అంటే రోజు మీద
20 లీటర్ల పాలు.
20 లీటర్లు.
అవును.
చూశారు కదా, ఇప్పుడు 2 డేస్ దగ్గర అయ్యే కొద్దీ పొదువు అనేది ఆ విధంగా సంక సన్న అనేది అలా ఉంటుంది. ఇది 10 లీటర్లు పూటకు.
పూటకు 10 లీటర్ల పాలు ఇచ్చింది. ఎవరన్నా పట్టుకొని రోజుకి 10 లీటర్ల పాలు ఖచ్చితంగా ఇస్తుంది. హోలిస్టన్ క్రాస్ ఇది.
ఇది హోలిస్టన్ క్రాస్.
ఎండకి గెండకి తట్టుకుంటాయి ఇవన్నీ.
బాగుంది. ఆవు వచ్చేసి ఇంకా 2 డేస్లో అయితే డెలివరీ అవుతుంది అని బ్రదర్ చెప్తున్నారు.
అవును, 2 డేస్ టైం అయ్యి వచ్చింది, అంత గుంతలు ఉన్నాయి.
ఇప్పుడు
2 డేస్లో ఆవు ఈనుద్ది.
ఇప్పుడు ఈ ఈ ఈ లుక్కి పడితే మనకు
ఇవైతే అయినట్లు అయి వచ్చినట్లు ఆవు ఈనుద్ది.
ఇది అనమాట. ఆవు ఇంకా దగ్గరికి డేస్ వచ్చేసరికి ఇట్లా ఇది ఈ సల్లు అయిపోతాయి.
ఇక్కడ మరుగులు పడతాయి. అవును, ఇవి అయిపోతాయి.
ఈ
ఈ గుంతలు పడితే ఆవు ఈనే టైం దగ్గర పడేది.
దగ్గర పడిందని అదే అప్పుడు బాగా మనము జాగ్రత్తగా చూసుకోవాలా.
అప్పుడు మనం చూసుకోవాలి ఆవుని, రైతుల పాడు హుషారుగా చూసుకోవాలి.
నైట్ కానీ పగులు కానీ దూడేసేటప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలా.
అవును,
ఇది కాస్ట్ ఎంత చెప్పినారు బ్రదర్?
ఇది 95 చెప్తాను.
95,000.
ఫిక్స్డ్ ఉంటుందా? ఎవరన్నా వస్తే మాట్లాడుకోవచ్చు.
అవునులే.
నిన్న ఒంగోలు వచ్చి 78 అడిగారన్నా దీన్ని.
ఇది
ఈరోజు మళ్ళా వస్తామన్నారు. ఇంక 7,000 ఇస్తే మేము ఇచ్చేద్దాం అనుకున్నాము, అంతే మరి.
అదే అనమాట రేట్ అయితే. లాక్టేషన్ ఎంత ఇది?
సెకండ్ అవును, ఇప్పుడు మీరు వీడియోలో మీరు ఆవులు కొమ్ములు చూరి మూదాలు మార్చి తారాలు కడితే మీరు ఐదు లాక్టేషన్ అయినా కూడా మీరు సెకండ్ అంటే నమ్మేస్తారు.
ఇప్పుడు సెకండ్ అనమాట. చూశారు కదా, భారీగా ఉంది హోలిస్ట్.
అట్లా కాదు, రైతాంగం దగ్గర ఆవు ఇట్లే ఉంటుంది, మేము అట్లే తెచ్చి అట్లే అమ్మేస్తాం.
అంతే, రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చేది మీరు పల్లెల్లోనే తెస్తారా?
అట్లే అమ్ముతాం మేము. పల్లెలు అంటే తెచ్చేది, పల్లెలు తిరిగి తిరిగి తెస్తాము.
పల్లెల్లో చాలా శ్రమ పడుతూ ఉంటారు మొత్తానికి.
అవును, తిరగ మేడ ఆవులు అడిగి పోతాం, బయలుదేరి పట్టుకోవచ్చుకుంటాం.
అది అనమాట బ్రదరు శ్రీనివాస నాయుడు అన్న చెప్పడము. ఇది అడ్రస్ వచ్చి చిత్తూరు జిల్లా పలమనేరు
చిత్తూరు డిస్టిక్ పలమనేరు, 11 కిలోమీటర్ గంట అవును
గంటా ఊరు. అది అనమాట. ఇంకా మనకు ఇంకోటి కూడా హెవీ సైజు ఆవు అయితే ఉంది. ఇది చాలా భారీగా ఉంది కదనా?
అవునా, ఇది 6 ఉంటుంది, సెకండ్ లాక్టేషన్.
ఇది సెకండ్ లాక్టేషనే.
అవునా, సెకండ్ లాక్టేషన్ ఇది. తులసికి పూటకి 14 లీటర్లు 15 లీటర్లు పాలు పిండింది తులసికే.
తొలిసూరికే 14-15 లీటర్లు.
అవును, ఇక్కడి నుంచి మన ఊరు 3 కిలోమీటర్లు ఉన్నావు.
చాలా
ఖచ్చితంగా ఎవరు పట్టుకోమైనా ఇది ఎటువంటి సమస్య లేకుండా పాలు పిండుకుంటారు. 3 ఆవులు సాకే ఒక ఆవు సాకితే చాలన్నది.
ఇది
అవును, ఇలాంటి 3 ఆవులు సాకే రైతు మనకు తెలిసిన రైతు అయితే ఇలాంటి ఆవులు ఒక ఆవులు సాకుంటే ఒకటి చాలు. 5 ఆవులు సాకే 2 ఆవులు పెట్టుకుంటే మెయింటెనెన్స్ తగ్గుతుంది, మేత తగ్గుతుంది, వానికి బెనిఫిట్ ఉంటుంది రైతులకి.
చాలు. ఇప్పుడు ఆ 3 5 ఆవులు మేత దీంట్లోకి వేస్తే దాంట్లోనే వస్తాయి పాలు.
అవును చాలు. అవును, 5 ఆవులు మేత ఇవి తినవు, కానీ అట్లా సాకుంటే 5 ఆవులు పిండే పాలు 2 ఆవులు పిండు తగ్గుతుంది, వాళ్ళకి శ్రమ తగ్గుతుంది, అన్నీ తగ్గుతుంది అన్న.
అవునులే. మెయింటెనెన్స్ ఖర్చు తగ్గుతుంది మనకు, ఆధికం బాగుంటుంది.
అవును, మంచి లైన్ అయిన ఆవు అన్న. ఇది ఒళ్ళు కూడా చూడండి, పేపర్ మారు ఉంటుంది. ఈ ఒళ్ళు కూడా పేపర్ మారు ఉంటుంది. ఒళ్ళు ఎక్కడ పెట్టుకున్నా ఒక తోలు అట్లా ఉంటుంది.
అవునవును, బాగున్నది. ఇది ఎన్ని రోజులు వేస్తున్నా ఇప్పుడు?
ఇది అయిపోయి వచ్చింది నాకు వారం లోపలే.
ఇది వారం లోపలే.
అవును, చూద్దాం.
ఇది చూపిండి అట్లా.
చూడండి, ఓలిస్టన్ అంటారు, HF Holstein, Second lactation, 6 పళ్ళు.
HF Holstein.
ఇప్పుడు ఇంకా అయి వచ్చింది టైంకి.
చూసారు కదా.
ఎటువంటి రైతు పట్టుకోకపోయినా ఇలాంటి ఆవులు పేరు ఉంటాయి.
అవునవును, ఇలాంటి ఆవులు తీసుకుంటేనే కొద్దిగా మా డైరీ ఫారం వాళ్ళకు.
అవును, ఇంకో విషయం అన్న, ఇలాంటి ఆవులు మాకు కూడా రేర్గా దొరుకుతాయి. ఇలాంటి ఏదైనా ఒక విషయం ఉంటేనే బయట వస్తే ఆవులు వాళ్ళు బాధ అయితే నమ్ముకుంటారు, కానీ మనకు దొరికే కూడా రేర్గా దొరుకుతూ ఉంటాయి.
ఇట్లాంటి దొరకాలంటే రేరు.
ఇలాంటివి లోకల్ ఆవులు దొరకరు కదా.
అవునులే.
అది ఇలాంటి ఆవులు లోకల్ ఆవులు దొరకరు. నీళ్ళు పోసి టబ్లో పెట్టాము, 10 నిమిషాలు తాగింది టబ్లో. నువ్వు ముందే తాగేసిందే లేదా?
అవునవునులే, తాగింది.
పిండి తాగే ఆవులు దొరకవు కదా.
అది అనమాట. అది ఇది ఇప్పుడు రేటు ఎంత చెప్పినారు బ్రదర్?
నా 1.60 చెప్తా అంటే 1,60,000.
ఇది ఒకటి 1.60.
అవును, ఎవరన్నా వచ్చారంటే వాళ్ళ రీజనబుల్గా వాళ్ళ రేటు వాళ్ళకి ఇస్తాం.
వాళ్ళకి ఇస్తారు.
అవును,
అవునులే, మాట్లాడుకోవచ్చు అటో ఇటో కొద్దిగా.
ఫిక్స్ ఏం లేదు నా. ఆవును చూసి నేరుగా మాట్లాడుకోమని చెప్పండి. ఆవును చూసి వాళ్ళకి అర్థమవుతుంది ఆవు ఎలాంటిదని. అన్ని ఆవులు కావు కదా.
దీని తోక కూడా బాగా లావుగా ఉన్నట్టుంది కదా.
అవునన్నా, మంచి బ్రీడ్ కలిగిన ఆవు,
బాగుంది ఆవు వచ్చేసి
సన్ను సగ్గు గ్యారంటీ, మేము చెప్పిన పాలు గ్యారంటీ ఆవు
1,60,000 అయితే చెప్తున్నాడు. వచ్చి మాట్లాడుకుంటే రేట్ అయితే అటో ఇటో ఉంటుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఉంటుంది.
చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి.
హెవీ
ఇప్పుడు ఎన్నోది సెకండ్ లాక్టేషన్. అది సెకండ్ లాక్టేషను. ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేయండి. 365 రోజులు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
360 రోజులు ఆవులు ఉంటాయన్నా.
సరేనా అయితే?
సరే.
ఓకే. ఎవరైనా కావాలంటే అన్న నంబర్ అయితే ఇస్తాను. బ్రదర్ అడ్రస్ కూడా మీకైతే చెప్పాను. చిత్తూరు డిస్టిక్, పలమనేరు తాలూకా, గంటా ఊరు. శ్రీనివాసులు నాయుడు అన్న అంటే ఎవరైనా కూడా చిన్న పిల్లల కాంచి ఎవరైనా కూడా బ్రదర్ పేరు అయితే చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట శ్రీనివాస నాయుడు అన్న మొత్తము మీ కళ్ళ ముందటే ఆవులు, లాక్టేషను, పాల వివరాలు, అలాగే ఎంత పర్సంటేజ్ ఆవులు బ్రీడ్ అయితే ఎలా ఉన్నది అంత మొత్తం అంతా చెప్పాడు. లాక్టేషన్ రేట్లు కూడా చెప్పాడు. మీరు వచ్చి ఇక్కడ డైరీ ఫారము విజిట్ చేసి కావాలంటే ఇక్కడ ఒకరోజు ఉండి కూడా పాలు అయితే పిండుకొని చూసుకొని తీసుకోమని చెప్తున్నాడు. నంబర్ కూడా మీకైతే వీడియోలోనూ ఇచ్చాను. బ్రదర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే కనుక్కోండి, వచ్చి విజిట్ చేసి ఆవులు అయితే తీసుకోండి, నమ్మకంతో ఇస్తా అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అయితే ఎనీ టైం అయితే మనకు వస్తూ ఉంటాయి. ఓకే మరి, బాయ్.